ఏ విధంగా మీరు రాగలుగుతారో, ఏ విధంగా మీరు చెప్పి మీ సలహాలు తీసుకొని దానికి మరి పెద్ద ఎత్తున రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మేము. కనీసం కంగ్టి నుంచి ఒక నాలుగు నుంచి ఐదు వేల మంది జనాలు వచ్చారు ఇట్లా. మరి ఆ ఉత్సాహం, ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు, రేపు ఆయన చెప్పే సందేశం మరి మీరందరూ వింటేనే ఉత్తేజంగా ఉత్సా ఉత్సాహం వస్తాం. మరి వారు చేసే కార్యక్రమాలు రోజు మనం టీవీల ద్వారా చూస్తున్నాం. ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు మొదలైనాయి. మనై మహిళలు ఇప్పటికీ నాలుగు నెలలు ముప్పై ఐదు కోట్ల మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేయడం జరిగింది. ఐదు వందలకి పన్నెండు వందల సిలిండర్ ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం మొదలైంది. రెండు వందల యూనిట్ కరెంటు లోపల ఎవరు వాడతారో కరెంటు ఉచితంగా మొదలైంది. పది లక్షల ఆరోగ్యశ్రీ అందుబాటులో వస్తుంది. మరి ఐదు నుంచి ఆరు లక్షల వరకు ఇండ్లు కట్టుకునే కార్యక్రమం మొదలైంది. రైతు బంధు కూడా మరి తొంభై శాతం రైతు బంధు వచ్చింది, ఇంకా పది శాతం వాళ్ళకు వచ్చింది, అది కూడా త్వరలో వస్తాం. మరి రుణమాఫీ మీరు చూస్తా ఉన్న రోజు పేపర్ల ద్వారా టీవీల ద్వారా మా ముఖ్యమంత్రి ఛాలెంజ్ చేసినారు, ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నామని ఛాలెంజ్. హరీష్ రావు నువ్వేం చెప్తావు హరీష్ రావు అంటే నేను రాజీనామా సిద్ధంగా ఉన్నామని ఛాలెంజ్ కూడా చెప్పింది. మరి దాంతో పాటు మరి మనకు కేంద్ర ప్రభుత్వం మళ్ళా ఐదు గ్యారెంటీలు ఇస్తున్నది. ఇది ఇది రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వచ్చే కార్యక్రమాలు. కేంద్ర ప్రభుత్వం ఏర్పడితే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి మహిళకు, కుటుంబ మహిళకు సంవత్సరానికి రేపు కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమం, మహిళలకు లక్ష రూపాయలు ఇచ్చే. రెండోది నిరుద్యోగ యువకులకు అప్రెంటిస్ స్కిల్ డెవలప్మెంట్ కింద వాళ్ళకు సంవత్సరానికి లక్ష ఉద్యోగం ఇచ్చే వరకు ఇచ్చే కార్యక్రమం రెండోది. మూడోది పండించిన పంటకు మద్దతు ధర ఎంఎస్పి.
అంటే మనం మన ప్రాంతంలో కాటన్ పండిస్తాం, మనం మనం మన పప్పు దినుసులు పండిస్తాం, మనం తడకలేరిలో వడ్లు పండిస్తాం మనం. అక్కడ ధరకు ఇప్పుడు రేపు వరి ధర రెండు వేల ఆరు వందలు అవుతుంది. మరి కాటన్ ధర దగ్గర దగ్గర తొమ్మిది వందలు వెయ్యి వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే స్వామినాథన్ కమిషన్ ఏదో ఉందో కమిటీ రికమెండేషన్ మేము అమలు చేయబోతా ఉన్నామని. ఉపాధి హామీ పథకం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ. కంగ్టి మండలం, వలస మండలం ఇది మీకు తెలుసు. ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కేంద్రంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు మొదలైంది. మరి ఈనాడు ఉపాధి హామీ పథకం కనీస కూలీ రోజుకు నాలుగు వందలు ఇచ్చే కార్యక్రమం మా కొత్త కాంగ్రెస్ ప్రభుత్వంలో రాబోతా ఉంది. మరి అంగన్వాడీ టీచర్లకు, వర్కర్లకు, ఆశా వర్కర్స్కు డబల్ ఉద్యోగం, అంటే ఉద్యోగాలు డబల్ పెంచడం, జీతాలు పెంచడం కూడా అందులో హామీలో భాగం. ఐదోది జనగణన, అంటే భారతదేశంలో ఉన్న అన్ని కులాలు, ఉపకులాలు.
రైతులను అందరినీ, ఉద్యోగస్తులను, నిరుద్యోగులను ఎట్లా ఆదుకోవాలని చెప్పేసి చెప్పి వంద రోజుల లోపల ఐదు గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. ఒక్క ఉద్యోగం కూడా వేయలేదు కేసీఆర్. కానీ మనము కేవలం వచ్చి మూడు నెలల లోపలనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్తా ఉన్నాం. ఉద్యోగస్తులకు జీతాలు పడకుండే ఈరోజు ప్రతి నెల మొదటి వారంలో ఐదవ తేదీ లోపల ప్రతి ఒక్కరికి కూడా జీతాలు పడతా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక టీఆర్ఎస్ వాళ్ళకు బింగుడు పడతలేదు. అరే కాంగ్రెస్ వాళ్ళు అన్నది అన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉన్నారని. దాంట్లో అమలు చేయని హామీ ఒకటి ఏదంటే రైతు బంధు ఒకటి. రైతు బంధు కూడా ఐదు ఎకరాల వరకు వేసినాం, ఇంకా ఐదు ఎకరాల వరకు కూడా వేసే అవకాశం ఉన్నది. ఇక రుణమాఫీ కేసు మన ఎవరో హరీష్ రావు గారు ఛాలెంజ్ చేస్తున్నారు, రుణమాఫీ చేయండి మీరు, రెండు లక్షల రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తాడంట. దానికి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఛాలెంజ్ స్వీకరించారు. మీరు చేయండి, ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి హరీష్ రావు గారు రాజీనామాకు సిద్ధమా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
ఆరు గ్యారెంటీలు రావాలంటే ఎంపీ కూడా మనం గెలిపించుకుంటే ఏ ఇబ్బంది లేకుండా ప్రతి గిరిజనులకు, యువకులకు, ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికీ గడప గడప ఆరు గ్యారెంటీలు చేర్చే విధంగా మనకు అవకాశం ఉంది. కాబట్టి ఇంకో వేరే వ్యక్తికి అవకాశం ఇవ్వకుండా మన కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నిలబడే ఏకైక వ్యక్తి మన అందుబాటులో ఉండే పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ గారిని గెలిపించే విధంగా మనం అందరం కృషి చేయాల్సిందిగా నా మనవి. ఇంకొకటి, వేరే ఒక వేరే వ్యక్తి వేరే పార్టీ నుంచి ఒక ఎంపీ అయితే మన పొట్ట కొట్టినట్టు ఉంటుంది. ఎందుకంటే పని మన అభివృద్ధి ఆగిపోతుంది కాబట్టి. ఇంకొక ఒక ఒక బండి నడపాలన్నా, ఒక ఎడ్డు బండి ఎడ్ల బండి నడవాలంటే ఒక రెండు ఒక పై ఎంత అవసరమో, ఇద్దరు ఎంత పై అవసరం ఎంత ఉందో, అలాగే సురేష్ షెట్కర్ గారు ఇద్దరు వాళ్ళ చేతుల అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే జరిగినట్టు రుజువు ఉంది. పది సంవత్సరాల కింద వాళ్ళే ఉన్నారు. ఈరోజు నేషనల్ హైవే కానీ ఇక్కడ కొంచెం ఎంతో అంత అభివృద్ధి చెందిందంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే చెందింది. ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒకే ఒకే పని చేసింది ఏంటంటే ఒక ఎమ్మెల్యేని ఒక పోస్ట్ మ్యాన్ చేసింది తప్ప ప్రజలకు ఉపయోగపడే పని ఏం చేయలేదు బీఆర్ఎస్ పార్టీ. సో ఆ విధంగా మనం రాబోయే రోజుల్లో
ప్రతి అభివృద్ధి పనులు కానీ, రేపు చేయబోయేటటువంటి పనులు కానీ, మరియు ముఖ్యంగా ఈరోజు మన కంటి ప్రాంతమైన నా నారాయణఖేడ్ నియోజకవర్గంలో గారు ప్రతి సంవత్సరం జూలై నెలలో కొనుగోలు ప్రారంభిస్తే అవి దసరా సెప్టెంబర్ వరకు మనకు అమౌంట్ వేసే పరిస్థితి ఉంటుండే. కానీ మన రైతు ప్రభుత్వంలో మన రైతు బిడ్డ ఎమ్మెల్యే గారు కృషితోటి ఈ ఏప్రిల్ నెలలోనే మనం జొన్నలు అమ్ముకోవడానికి ఉంది. అదే కాకుండా నియోజకవర్గంలోనే ఒకటో రెండో తెరుస్తుండ్రి. అట్లాంటిది ప్రతి మండలానికి ఒక కొనుగోలు కేంద్రం తెరిచి మనకు అందరి రైతులకు ఆదుకోవడం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా మనము రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రతి కార్యకర్త ఇలాంటి పనులన్నీ మన ప్రజల్లోకి తీసుకెళ్ళి రేపు మన అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదో మతం పేరు చెప్పి కులం పేరు చెప్పి ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు. ఈ బీజేపీ అయినరు ఎట్లా అంటే కొంతమంది మీద భుజాల మీద బీఆర్ఎస్ కండువా ఉంది, కానీ ఓట్లు మేము ఓట్లు మాత్రం బీజేపీకి వేస్తామంటున్నారు. అంటే ఇవన్నీ రెండు కుమ్మక్కైనా ఉన్నాయి. అలా కూతుర్ని కాపాడడానికి కోసం కేసీఆర్ వాళ్ళకు లొంగిపోవడం జరిగింది. దీన్ని మనం గమనించి ఈ మతాలకు అతీతంగా అన్ని మతాలు సమానమని ప్రజాస్వామ్యం కోసం పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇట్లాంటి పార్టీ మనం ఇప్పుడు మనకు ఎమ్మెల్యేగా ప్లస్ ఎంపీగా గెలిస్తే మన ప్రతి గ్రామంలో అధిక నిధులు తీసుకోవడం జరుగుతుంది, మరి మంచి అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు.